కొదవలేదు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించే సత్తా ఉంది. క్రీడ ఏదైనా సరే, ప్రత్యర్థి ఎవరైనా సరే పడగొట్టాల్సిందే, పతకం సాధించాల్సిందే. అయితే గెలిచినప్పుడు అభినందనలు వెల్లువెత్తుతాయి. కానీ తమ ప్రతిభకు సానబెట్టి మరింత మెరిసేలా తయారయ్యేందుకు అవసరమైన సౌకర్యాలు, శిక్షణా సదుపాయాలు మాత్రం ఉండవు. వెన్నుతట్టి ప్రోత్సహించేవారు ఉండరు. ఇది ఎంతో మంది అంతర్జాతీయ క్రీడాకారులను దేశానికి అందించిన నిజామాబాద్ జిల్లా పరిస్థితి. ఎంతో స్ఫూర్తితో ఇందూరు బాలబాలికలు అనేక మంది వివిధ క్రీడల్లో ప్రతిభ చాటుతుంటే సౌకర్యాలు, శిక్షకుల లేమి వారిని ముందడుగు వేయనీయడం లేదు. ప్రతిభకు ప్రోత్సాహం తోడైతే అది మరింత వికసిస్తుంది. దాగి ఉన్న సత్తాను గుర్తించి సానబెడితే మరింత మెరుగుపడుతుంది. అయితే దీనికి కావాల్సింది వెన్ను తట్టి నడిపించే ఉత్సాహమే. అలా నిజామాబాద్ జిల్లా నుంచి దేశానికి దక్కిన క్రీడా ఆణిముత్యాలు అంతర్జాతీయ బాక్సర్ నిఖత్ జరీన్, మరో బాక్సర్ హస్ముద్దీన్, ఒలింపిక్స్లో ప్రాతినిధ్యం వహించిన హాకీ క్రీడాకారిణి సౌందర్య, ఫుట్బాల్ క్రీడాకారిణి గుగులోతు సౌమ్యతో పాటు చాలా మంది క్రీడాకారులు రాణిస్తున్నారు. ఎన్నో కష్టనష్టాలకు వచ్చి జిల్లా పేరును వీరంతా మారుమోగించారు. ఇందూరు క్రీడా చరిత్రలో తొలి అర్జున పురస్కారం నిఖత్ జరీన్కు దక్కింది. ఇలాంటి క్రీడాకారులను స్ఫూర్తిగా తీసుకుని జిల్లాలోని అనేక మంది బాలబాలికలు క్రీడారంగం వైపు అడుగులు వేస్తున్నారు. గ్రామ, జిల్లా స్థాయిలో తమ సత్తా చాటుకుంటున్నారు. అయితే వీరికి సదుపాయాలలేమి పెద్ద సమస్యగా మారింది. శిక్షకుల కొరత కూడా వీరిని వేధిస్తుంది. స్థానికంగా క్రీడా మైదానాల్లో సరైన వసతులు లేవు. శిక్షకుల నియామకము ఆగిపోయింది.
నిజామాబాద్ నుంచి కరెంట్లీ 4 ఇంటర్నేషనల్ ఇండియన్ టీంలో ఉన్నారు. ఒకటి నిఖత్ జరీన్ ఒలింపిక్స్ ఆడుతుంది, హుసాముద్దీన్ అర్జున్ అవార్డి, నిఖత్ జరీన్ అర్జున్ అవార్డి. ఫుట్బాల్ నుంచి అమ్మాయి ఇండియన్ టీంలో ఉంది, ఊషు నుంచి చాలా పిల్లలు ఇండియన్ టీంలో ఉన్నారు. కానీ ఇక్కడ ఒక ప్లే గ్రౌండ్ లేదు, జిమ్నాజం లేదు, ఒక కోచ్ లేదు. దీంతో పాటు basic thing teachers, PETs, government PETs ఉన్నారు, కానీ అక్కడ నుంచి ఏం కూడా రావడం లేదు. పీఈటీస్ బేసిక్ పిల్లర్ ఎడ్యుకేషన్ మన స్పోర్ట్స్కి. కింద స్థాయి నుంచి, గ్రామీణ స్థాయి నుంచి, విలేజ్ స్థాయి నుంచి పిల్లగాళ్ళు వస్తారు, కానీ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పిల్లగాళ్ళు తయారు చేస్తలేరు.
నిజామాబాద్ నగరంలో డిఎస్ఏ మైదానం, నాగారంలోని రాజారం స్టేడియాలు ఉన్నా అవి కేవలం ఆట స్థలాలుగానే ఉన్నాయి. డిఎస్ఏ మైదానంలో ఏర్పాటు చేసిన బాక్సింగ్ రింగ్ జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులను దేశానికి అందించింది. మహిళల బాక్సింగ్ ఛాంపియన్ నిఖత్ జరీన్ ఈ మైదానంలోనే 5 ఏళ్లు సాధన చేసింది. ఇక్కడ ఎంతో మంది క్రీడాకారులు ఆడి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించారు. కామన్వెల్త్లో పతకాల పంట సాధించిన హుసాముద్దీన్ సైతం బాక్సింగ్లో ఓనమాలు ఇందూరు గడ్డ మీదనే నేర్చుకున్నాడు. ఇలాంటి ప్రతిభావంతులు ఉన్న నిజామాబాద్ జిల్లాలో క్రీడా సౌకర్యాలు కల్పించడంపై ప్రజాప్రతినిధులు, అధికారులు దృష్టి సారించడం లేదనే విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. బాక్సింగ్లో జిల్లాకు చెందిన క్రీడాకారుడు అంతర్జాతీయ వేదికలపై తన సత్తా చాటుతున్నాడు. తండ్రి శంషుద్దీన్ శిక్షణతో బాక్సింగ్లో రాణిస్తున్న హుసముద్దీన్ కామన్వెల్త్ క్రీడల్లో 2 సార్లు కాంస్యం అందుకున్నాడు. జాతీయ క్రీడల్లో స్వర్ణాన్ని సాధించాడు. జిల్లాకు చెందిన ఇతర క్రీడాకారులు సైతం వీరి బాటలో నడవాలంటే ప్రభుత్వం చొరవ చూపి బాక్సింగ్ అకాడమీ ఏర్పాటు చేయాలని జిల్లావాసులు కోరుతున్నారు.
ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి కూడా చాలా ఒక్కొక్కరికి గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. అక్కడ ఒక్కొక్కరికి 10, 10, 15 మెడల్స్ వచ్చిన దేశాలు ఉన్నాయి. మరి మనం చాలా వెనుకబడి ఉన్నాం. స్పోర్ట్స్ పాలసీ లేకపోవడమే మెయిన్. చిన్నప్పటి నుండే ప్రతి ఒక్క పిల్లడికి కంపల్సరీ స్పోర్ట్స్ ఆడాలి, కంపల్సరీ స్టేట్స్ ఆడాలి, కంపల్సరీ నేషనల్స్ ఆడాలనే తపన మనం వాళ్ళ దాంట్లో క్రియేట్ చేసినప్పుడు ఖచ్చితంగా మనము ఒలింపిక్స్ లో రాణిస్తాం.
జాతీయ క్రీడా హాకీలో నిజామాబాద్ జిల్లాకు ఒలింపిక్స్లో ప్రాతినిధ్యం వహించే అవకాశం లభించింది. జిల్లాకు చెందిన క్రీడాకారిణి సౌందర్య హాకీలో అదరగొట్టి ఇందూరు పేరును ప్రపంచంలో నిలబెట్టింది. ఈమె ప్రస్తుతం భారత సీనియర్ మహిళా జట్టు శిక్షకురాలిగా వ్యవహరిస్తున్నారు. నగరంలోని డిఎస్ఏ మైదానంలోనే సౌందర్య సాధన చేసింది. మౌలిక వసతులు కల్పించి అధునాతన వసతులు కల్పిస్తే తెలంగాణకు మంచి పతకాలు వచ్చే పరిస్థితి ఉంటుందని అంటున్నారు స్థానికులు. సరైన హాకీ శిక్షణని ఏర్పాటు చేయాలని, టర్ఫ్ పిచ్తో ఇండోర్ స్టేడియాన్ని నిర్మించాలని, హాకీ స్టిక్స్ అందుబాటులో ఉంచాలని క్రీడాకారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఫుట్బాల్లో అంతర్జాతీయంగా రాణిస్తున్న నిజామాబాద్ జిల్లాకు చెందిన క్రీడాకారిణి గుగులోతు సౌమ్య జాతీయ స్థాయిలో రాణిస్తోంది. ఫుట్బాల్ సాధనకు స్థలం కేటాయించి సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉందని సీనియర్ క్రీడాకారులు అంటున్నారు. బోధన్కు చెందిన రఫీయుద్దీన్ సత్తా చాటుతున్నాడు. క్రీడల విషయంలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారిందని, క్రీడల్లో రాజకీయాలకు తావు లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ కనబరచాలని కోరుతున్నారు.
నిజామాబాద్ క్రీడా చరిత్రలో చూసుకున్నట్లయితే క్రీడాకారులు చాలా మంది ఉన్నప్పటికీ కూడా వారికి శిక్షణ ఇవ్వడానికి శిక్షకులు గవర్నమెంట్ అపాయింట్మెంట్ చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మీ అందరు కూడా మా అందరికీ సహకరించాలా. దీనికి అఖిలపక్షం కొన్ని సంఘాల ద్వారా మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి మా యొక్క మెయిన్ టార్గెట్ ఏంటంటే మాకు క్రీడా స్టేడియంలు కావాలా, దాని గురించే మేము కొట్లాడుతున్నాము. ఈ క్రీడా స్టేడియం అయితే ఎంతోమంది క్రీడాకారులకు మేలవుతుందని చెప్పేసి మా యొక్క ఆశాభావం. దీనికి గవర్నమెంట్ ఖచ్చితంగా సహకరించాలని కోరుతున్నాం.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మైదానాల అభివృద్ధి కోసం అనేకసార్లు విన్నవించినా అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోలేని పరిస్థితి నెలకొందట. నిజామాబాద్ జిల్లాలో 255, కామారెడ్డి జిల్లాలో 183 జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు ఉండగా పూర్తిస్థాయిలో ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉపాధ్యాయులు లేరు. నిజామాబాద్ జిల్లాలో 125 మంది పీడీలు, 15 మంది పీఈటీలు, 5 ఎయిడెడ్ స్కూల్స్లో పనిచేస్తున్నారు. కామారెడ్డి జిల్లాలో 94 మంది పీడీలు, 11 మంది పీఈటీలు పనిచేస్తున్నారు. మిగిలిన జెడ్పీ పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయులు లేకపోగా మెజార్టీ పాఠశాలలకు అసలు గ్రౌండ్సే లేవు. గ్రౌండ్స్ ఉన్న చోట పీడీలు కానీ పీటీలు ఉండకపోగా ఆసక్తి ఉన్న చోట వసతులు లేని పరిస్థితి కనిపిస్తుంది. గ్రామీణ స్థాయి నుంచి క్రీడా పోటీలు నిర్వహించడం లేదని విద్యార్థులు వాపోతున్నారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు గ్రౌండ్స్ చిత్తడి చిత్తడిగా ఉండటం వల్ల ఆటల పట్ల ఆసక్తి తగ్గిపోతుందంటున్నారు. ఏటా క్రీడల కోసం ప్రత్యేక బడ్జెట్ పెట్టాలని కోరుతున్న అరకొరా నిధుల వల్ల క్రీడా మైదానాల అభివృద్ధి, క్రీడా పోటీల నిర్వహణ తూతూ మంత్రంగానే సాగుతుంది. ఒలింపిక్స్లో రాణించాలన్నా, పతకాల వేటలో ముందుకు సాగాలన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక బడ్జెట్తో నిధులు విడుదల చేయాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది.
క్రీడాకారులకు కొదవ లేకుండా పతకాల వేటలో వెనుకంజ వేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటి వరకు దేశంలో 130 కోట్లకు పైగా జనాభా ఉన్నప్పటికీ క్రీడల్లో వెనుకంజ ఉన్న పరిస్థితి నెలకొంది. దేశం మొత్తం వెనుకంజ ఉండడంతో కొంత ఆందోళన వ్యక్తమవుతుంది. అసలు క్రీడలు వెనుకంజ వేయడానికి కారణం ఏంటి? కొంత విద్యార్థి సంఘ నాయకులను అడిగి తెలుసుకుందాం. అసలు పారిస్ ఒలింపిక్స్ జరుగుతుంది, ఇప్పటి వరకు పతకాల వేటలో చాలా వెనుకబడి ఉన్నాం. చిన్న చిన్న దేశాలు ముందు వరుసలు ఉన్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు? అసలు దేంట్లో లోపం ఉందనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు జరుగుతున్న ఒలింపిక్స్లో చూస్తే మనం పూర్తిగా ఒక పక్కన రాజకీయ లబ్ధి కోసం కొంతమందిని, అలాగే మిగతా బడ్జెట్ కేటాయించకపోవడం కూడా జరుగుతూ ఉంది. గతంలో చూసుకుంటే ఈసారి చాలా మనం కిందికి దిగజారిన ఒలింపిక్స్. ఎందుకంటే భారత్ గతంలో కొద్దిగా పైనకు ఉండే, కానీ ఈ సంవత్సరం నుంచి బాగా అటు బడ్జెట్ కేటాయించకపోవడమా, లేకపోతే ఈ క్రీడా రంగం పైన శ్రద్ధ లేకపోవడమా, లేకపోతే ఈ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడమా అనేది అర్థమైతలేదు. ఎందుకోసం అంటే యువతను ఈ క్రీడా రంగానికి దూరం చేసి ఈ భారతదేశం పూర్తిగా మళ్ళా గతంలో ఏదైతే గతంలో జరిగిన వ్యవస్థ తీసుకురావాలని ఒక కుట్ర పన్నుతుందని మాకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. స్కూళ్ళల్లో చేపట్టాల్సిన క్రీడా రంగాన్ని పూర్తిగా స్కూళ్ళలో బడ్జెట్ కేటాయించకపోవడం, అలాగే కళాశాల పరిధిలో బడ్జెట్ కేటాయించకపోవడం, యూనివర్సిటీ పరిధిలో బడ్జెట్ కేటాయించకపోవడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాయి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి క్రీడల అభివృద్ధికి ప్రత్యేక చొరవ చూపాలా, ప్రత్యేక నిధులు విడుదల చేయాలా, అదేవిధంగా నైపుణ్యం కలిగిన కోచ్లతోటి శిక్షణ ఇప్పించే కార్యక్రమాలు చేపట్టాలా, రాజకీయాలకు జరపకుండా దూరంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, Nizamabad.
ఉమ్మడి నిజామాబాద్లో సౌకర్యాలలేమి మధ్య సాధన చేసి అంతర్జాతీయ స్థాయికి ఎదిగారు క్రీడాకారులు. వారు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య సరైన మైదానాలు లేకపోవడమే. నగరంలోని పాత కలెక్టరేట్కు అనుబంధంగా ఉన్న చిన్న మైదానమే క్రీడాకారులకు దిక్కుగా మారింది. ఈ మైదానంలోనే ఓ పక్క బాక్సింగ్, మరో పక్క హాకీ, ఇంకోవైపు ఫుట్బాల్, వాలీబాల్, బాస్కెట్బాల్, కబడ్డీ వంటి క్రీడల్లో సాధన చేయాల్సి వస్తుందని వాపోతున్నారు.
క్రీడాకారులున్న నైపుణ్యానికి కొదవలేదు. ప్రభుత్వాల నిర్లక్ష్యాలు, అధికారుల అలసత్వము క్రీడా శాఖ పట్ల అలసత్వాన్ని ప్రదర్శిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి క్రీడల అభివృద్ధికి ప్రత్యేక చొరవ చూపాలని కోరుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, హెచ్ఎం.